నవరాత్రులు 2025లో సెప్టెంబర్ 22న ప్రారంభమై అక్టోబర్ 2న విజయదశమితో ముగుస్తాయి. 9 రోజులు దుర్గాదేవిని 9 రూపాల్లో పూజిస్తారు. ఒక్కో రూపం ఒక్కో శక్తిని సూచిస్తుంది. మొదటి రోజు శైలపుత్రి మాతను పూజిస్తారు. శైల అంటే పర్వతం, పుత్రి అంటే కూతురు. ఆమెను పర్వతరాజు హిమవంతుని కుమార్తెగా భావిస్తారు. శక్తి, భక్తి, ధైర్యానికి ఆమె ప్రతీక. ఆమె వాహనం నంది. ఆయుధంగా త్రిశూలం మరియు కమలాన్ని ధరించి ఉంటుంది. రెండవ రోజు బ్రహ్మచారిణి మాతను పూజిస్తారు. ఆమె తపస్సు, ఆధ్యాత్మికత, క్రమశిక్షణకు ప్రతీక. జపమాల, నీటి కుండ పట్టుకొని నడుస్తూ దర్శనమిస్తారు. ఆమెను పూజించడం వల్ల జ్ఞానం, శాంతి లభిస్తాయి. మూడవ రోజు చంద్రఘంట మాతకు అంకితం. ఆమె నుదిటిపై చంద్రవంక ఉంటుంది. పులిపై స్వారీ చేస్తూ 10 చేతులు కలిగి ఉంటుంది. కమలము, బాణం, విల్లు, త్రిశూలం, కమండలం, కత్తి లాంటి ఆయుధాలు ఉంటాయి. ఒక చేతిలో అభయముద్ర, మరొక చేతిలో వరద ముద్ర ఉంటుంది. ఆమె భక్తులను భయం నుంచి కాపాడుతోందని నమ్మకం. నాలుగవ రోజు కూష్మాండ మాతను పూజిస్తారు. విశ్వ సృష్టికి కారణమైన ఆదిశక్తిగా భావిస్తారు. ఆమె చిరునవ్వుతో సృష్టిని ప్రారంభించిందని నమ్మకం. ఆరోగ్యం, సంపద, ఆనందం కోసం ఆమెను ప్రార్థిస్తారు. ఐదవ రోజు స్కందమాతను పూజిస్తారు. ఆమె కుమారుడు కార్తికేయుణ్ణి ఎత్తుకొని సింహంపై కూర్చొని దర్శనమిస్తారు. మాతృత్వం, ప్రేమ, రక్షణకు ఈ రూపం ప్రతీక. కుటుంబ సామరస్యం, శ్రేయస్సు కోసం ఆమెను ప్రార్థిస్తారు. ఆరవ రోజు కాత్యాయని మాతను పూజిస్తారు. కాత్యాయన మునికి తపస్సుతో ప్రసన్నమై జన్మించిన అవతారం. శక్తి, ధైర్యం, చెడుపై విజయం ఆమె లక్షణాలు. స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండాలని ఆమెను ప్రార్థిస్తారు. ఏడవ రోజు కాలరాత్రి అమ్మవారిని పూజిస్తారు. అత్యంత ఉగ్రరూపంగా దర్శనమిస్తారు. నల్లటి వర్ణం, భయానక రూపంతో రాక్షస శక్తులను నాశనం చేస్తారు. భయం తొలగి రక్షణ లభిస్తుందని నమ్ముతారు. ఎనిమిదవ రోజు మహాగౌరీ మాతను పూజిస్తారు. ఆమె తెల్లటి దుస్తుల్లో త్రిశూలం, డమరువు ధరించి తెల్లటి ఎద్దుపై స్వారీ చేస్తుంది. స్వచ్ఛత, శాంతి, కరుణకు ప్రతీక. భక్తులకు ఆరోగ్యం, శాంతి ప్రసాదిస్తారు. తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రిని పూజిస్తారు. ఆమె భక్తులకు సిద్ధి, అతీంద్రియ శక్తులను ప్రసాదించేది. శివుడు కూడా ఆమెను పూజించి తన శక్తులను పొందాడని పురాణ విశ్వాసం. జ్ఞానం, కోరికల నెరవేరుదల కోసం ఆమెను ప్రార్థిస్తారు. ఇలా నవరాత్రుల 9 రోజులు దుర్గామాతను ఒక్కో రూపంలో పూజిస్తూ భక్తులు శక్తిని, జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక శుద్ధిని పొందేందుకు ప్రయత్నిస్తారు.